రైతు భరోసా పథకంలో కొత్త మార్పులు. నిజమైన రైతులకే సాయం. తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్న రైతు భరోసా పథకం ఇటీవల కొత్త రూపు దాల్చింది. గతంలో రైతు బంధు అని పిలిచే ఈ స్కీమ్ను మార్చి, ఇప్పుడు మరింత పారదర్శకంగా, అర్హులకే చేరేలా రూపొందించారు. ప్రతి ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు సాయం అందించడమే కాకుండా, ఇప్పుడు కొత్త నిబంధనలతో మోసాలను అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పథకం ద్వారా చిన్న, మధ్యతరగతి రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు ప్రయోజనం పొందుతారు. రబీ సీజన్ 2025-26కి సంబంధించి ఈ మార్పులు ముఖ్యమైనవి. ఇవి రైతుల జీవితాల్లో సానుకూల ప్రభావం చూపుతాయి. గతంలో సాగు చేయని భూములు, బంజరు ప్రాంతాలు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా సాయం అందుతుండటంతో విమర్శలు వచ్చాయి. దీన్ని పరిష్కరించేందుకు ప్రభుత్వం టెక్నాలజీ సాయం తీసుకుంటోంది. ఉపగ్రహ చిత్రాలు, సాటిలైట్ ఇమేజరీ ద్వారా భూములను పరిశీలిస్తారు. డిజిటల్ మ్యాపింగ్తో ఏ పొలంలో పంటలు సాగవుతున్నాయో, ఏవి ఖాళీగా ఉన్నాయో గుర్తిస్తారు. దీంతో నిజమైన పంట సాగు చేసేవారికే పెట్టుబడి సాయం అందుతుంది. ఉదాహరణకు, 5 ఎకరాల వరకు భూమి ఉన్న చిన్న రైతులకు ప్రాధాన్యత ఇస్తారు. తెలంగాణ స్థిర నివాసులు, ధరణి పోర్టల్లో రిజిస్టర్ అయినవారు, ఆర్ఓఎఫ్ఆర్ సర్టిఫికెట్ ఉన్నవారు అర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, ఆదాయ పన్ను చెల్లించేవారు మాత్రం మినహాయించబడతారు. ఈ ధృవీకరణ ప్రక్రియ వల్ల ప్రభుత్వ ఖజానాకు భారం తగ్గుతుంది. గత సంవత్సరాల్లో గోస్ట్ బెనిఫిషరీలు అని పిలిచే నకిలీ లబ్ధిదారుల సమస్యను ఇది పరిష్కరిస్తుంది. అదనంగా, క్యాబినెట్ సబ్ కమిటీ మార్గదర్శకాలను ఖరారు చేస్తుంది. ఇది పారదర్శకతను పెంచుతుంది. రైతులు తమ అర్హతను rythubharosa.telangana.gov.in పోర్టల్లో ఆధార్, బెనిఫిషరీ కోడ్ లేదా బ్యాంకు వివరాలతో చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుత బడ్జెట్లో ఈ పథకానికి 18,000 కోట్ల రూపాయలు కేటాయించారు. గత వానాకాలం సీజన్లో 69 లక్షల మంది రైతులకు 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లోనే జమ చేశారు. ఇప్పుడు యాసంగి, రబీ సీజన్కు సంక్రాంతి పండుగ కానుకగా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి రెండో వారంలో లబ్ధిదారుల జాబితా సిద్ధం చేసి, పండుగలోపు బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి మొదటి ఇన్స్టాల్మెంట్గా ఎకరానికి 6,000 రూపాయలు, మొత్తం 12,000లో భాగం, జనవరి 2026లో విడుదల చేస్తారు. ఇది 49 లక్షల రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది. మార్చి 31, 2026 నాటికి పూర్తి విడుదల లక్ష్యం. మొత్తం 10,000 కోట్ల రూపాయలు కేటాయించారు. గతంలో ఖరీఫ్ చెల్లింపులు ఆలస్యమైనా, ఇప్పుడు సంక్రాంతికి లేదా జనవరి చివరికి విడుదల చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.
వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వర రావు హామీలు పాటిస్తామని పునరుద్ఘాటించారు. ఇటీవలి సమాచారం ప్రకారం, ప్రభుత్వం 3 రోజుల విండో ఇచ్చి రైతులు అప్లై చేసుకోవాలని చెప్పింది. అప్లికేషన్ ఫార్మాట్ను కూడా చర్చించారు. ఇది సంక్రాంతి తర్వాత లేదా జనవరి 14 నుంచి నిధులు పంపిణీ చేయడానికి సహాయపడుతుంది.